మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మన గుంటూరు పార్లమెంటు స్థానానికి అలానే గుంటూరు జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకి కౌంటింగ్ ప్రక్రియ ఈ నెల నాలుగో తారీఖు పొద్దున ఎనిమిది గంటలకి షార్ప్గా స్టార్ట్ అవుతుంది. మీ అందరికీ తెలుసు, ఆచార్య నాగార్జున యూనివర్సిటీలోనే అన్ని అసెంబ్లీ స్థానాలకి అలానే గుంటూరు పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ ఇక్కడ ప్రారంభమవుతుంది. గుంటూరు పార్లమెంటుకు సంబంధించి ముప్పై మంది అభ్యర్థులు, అలానే మిగిలిన అసెంబ్లీలకు అన్నిటికీ కలిసి ఇంకో నూట ముప్పై రెండు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. సో వీళ్ళకి సంబంధించిన కౌంటింగ్ అంతా కూడా ఇక్కడ మనము ఐదు బ్లాక్స్లో నిర్వహించడం జరుగుతుంది. గుంటూరు పోస్టల్ బ్యాలెట్ పార్లమెంటుకు సంబంధించిన అన్ని పోస్టల్ బ్యాలెట్లు సెంట్రల్ బ్లాక్లో మనము ఫోర్టీన్ టేబుల్స్ వేసి అక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలానే రిమైనింగ్ సెవెన్ కాన్స్టిట్యున్సీలకు సంబంధించి ఒకసారి గుంటూరు ఈస్ట్ వెస్ట్ కాన్స్టిట్యున్సీలకి ఈసీఈ అండ్ ట్రిపుల్ ఈ బ్లాక్లో ఈ కౌంటింగ్ ప్రక్రియ అక్కడ జరుగుతుంది. అలానే తాడికొండకు సంబంధించి ఆర్కిటెక్చర్ అండ్ ప్లానింగ్ డిపార్ట్మెంట్లో తాడికొండ అసెంబ్లీకి అట్లనే పార్లమెంట్ సెగ్మెంట్కి కూడా అక్కడ కౌంటింగ్ జరుగుతుంది. సివిల్ అండ్ మెకానికల్ ఇంజనీరింగ్ బ్లాక్లో మంగళగిరి, తెనాలి అండ్ ప్రత్తిపాడు జరుగుతుంది. పొన్నూరు థర్మల్ సైన్స్ ల్యాబ్లో పొన్నూరుకు సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ జరుగుతుంది. సో దీని ఇప్పుడున్న ఈ డైక్మెన్ హాల్కి పక్కనే ఇవన్నీ కూడా ఈ బ్లాక్లు ఉన్నాయి. ఆ బ్లాక్లలో కౌంటింగ్ జరుగుతుంది. దీనికి సంబంధించి కౌంటింగ్ అరేంజ్మెంట్స్ అన్నీ ఇప్పటికే పూర్తి చేశాం. కౌంటింగ్ హాల్స్లో ప్రాపర్ మెష్ దగ్గర నుంచి ఆ టేబుల్స్, తర్వాత అక్కడ ఏజెంట్స్ ఉండడానికి, then counting R O table కానీ, అట్లనే అక్కడ ట్యాబులేషన్ సంబంధించిన సిస్టమ్స్, అట్లానే ఎప్పటికప్పుడు రిపోర్ట్ చేయడానికి అక్కడ నుంచి మీడియాకి ఇక్కడ ఇవ్వడానికి కూడా అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. వీటితో పాటుగా బ్యాలెట్ పేపర్స్ కౌంటింగ్ కూడా జరుగుతుంది. సో మొట్టమొదటగా ఎనిమిది గంటలకి అన్ని సెగ్మెంట్స్లో, అన్ని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్లో పోస్టల్ బ్యాలెట్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలకు సంబంధించినవి మొదలవుతాయి. అలానే ఏడు సెగ్మెంట్ల నుంచి వచ్చిన పోస్టల్ బ్యాలెట్ని పార్లమెంట్ సంబంధించినవి సెంట్రల్ బ్లాక్లో వాటి కౌంటింగ్ కూడా ప్రారంభమవుతుంది. ముందుగా మీరు ఒకసారి చూస్తే స్ట్రాంగ్ రూమ్స్ అన్నీ కూడా మనం పోలింగ్ అయిన తర్వాత నుంచి పదమూడవ తారీఖు నైట్ నుంచి త్రీ టైర్ పోలీస్ సెక్యూరిటీ తోటి మనం వాటిని జాగ్రత్తగా నిల్వ చేసుకోవడం జరిగింది. సో మొట్టమొదటి లెవెల్లో సిఏపిఎఫ్ ఉన్నారు, దాని తర్వాత ఆర్మ్డ్ రిజర్వ్ ఉన్నారు, దాని తర్వాత మన పోలీస్ ఉన్నారు. సేమ్ ఇదే విధంగా కౌంటింగ్ కూడా అన్ని రకాలైనటువంటి పోలీస్ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. అది ఎస్పీ గారు ఇన్ డీటెయిల్డ్ ఎక్స్ప్లెయిన్ కూడా చేయడం జరుగుతుంది. Coming to staff, polling personnel సంబంధించి ట్రైనింగ్ కోసం ఈవీఎం కౌంటింగ్ కానీ అట్లానే పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కానీ ఇప్పటికే దాదాపు థౌజండ్ సెవెంటీ ఫైవ్ మెంబర్స్కి అందరికీ మనం సఫిషియంట్ ర్యాండమైజ్ చేసి వీళ్ళందరికీ కూడా ఫస్ట్ ట్రైనింగ్ అంతా కూడా ఇవ్వడం జరిగింది. సెకండ్ ట్రైనింగ్ మళ్ళీ ఈ నెల మూడో తారీఖున అంటే పోలింగ్కి వన్ డే ముందు ఇవ్వడం జరుగుతుంది. అప్పటికి వారు ర్యాండమైజ్ కూడా చేసి కాన్స్టిట్యున్సీకి అలాట్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. Then వీళ్ళని థర్డ్ ర్యాండమైజేషన్ ఏ టేబుల్కి ఎవరు వెళ్తారు అన్నది నాలుగో తారీఖు పొద్దున ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో చేస్తారు రిటర్నింగ్ ఆఫీసర్లు. సో దాన్ని బేస్ చేసుకొని కౌంటింగ్ సిబ్బంది అందరూ వారి వారి స్థానాలకు వెళ్ళి కూర్చోవడం జరుగుతుంది. ఈ ప్రాసెస్లో భాగంగా ఇప్పటికే పోటీ చేసే అభ్యర్థులందరికీ కూడా ఈ కౌంటింగ్ ఏర్పాట్లను వివరించడం జరిగింది. అట్లానే ప్రతి కంటెస్టింగ్ క్యాండిడేట్ కూడా ప్రతి టేబుల్కి ఒక్కొక్క ఏజెంట్ని నియమించుకోవచ్చు. ఏజెంట్ నియమించుకోవడంలో ప్రత్యేకమైనటువంటి నిబంధనలు ఏవీ లేవు. సో కాబట్టి ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం సెక్యూరిటీ కవర్ ఉన్న వాళ్ళు, ఎగ్జిస్టింగ్ మినిస్టర్స్, ఎంపీస్, ఎమ్మెల్యేస్ ఇట్లాంటి వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరినీ కూడా వారు నియమించుకోవడానికి ఇప్పటికే చెప్పడం జరిగింది. సో వారందరూ కూడా ఏజెంట్లని నియమించుకోవడం కూడా జరిగింది. సో దీనికి సంబంధించి రిటర్నింగ్ ఆఫీసర్లు మిగతా ఏర్పాట్లన్నీ కూడా కంటెస్టింగ్ క్యాండిడేట్లకు వివరించడం జరిగింది. కంటెస్టింగ్ క్యాండిడేట్లు కూడా ఇక్కడ మన పక్కనే ఉన్నటువంటి కంట్రోల్ రూమ్లో స్ట్రాంగ్ రూమ్స్ నుంచి వచ్చేటటువంటి ఫీడ్ అంతా చూస్తున్నారు. అట్లానే ఫిజికల్గా కూడా స్ట్రాంగ్ రూమ్స్ దగ్గరికి కూడా తీసుకొని వెళ్ళి చూపెట్టడం కూడా జరిగింది. సో కాబట్టి దీనికి సంబంధించిన అన్ని చర్యలు ఇప్పటికే తీసుకొని ఉన్నాం. కాబట్టి రిమైనింగ్ ఏర్పాట్లలో వచ్చేటప్పటికి మనం ఈ పోలింగ్ డే కౌంటింగ్కి ముందు రోజు నుంచే మన వన్ ఫార్టీ సెక్షన్ అంతా కూడా అమల్లో ఉంటుంది. అలానే లిక్కర్ షాపులన్నీ కూడా థర్డ్ ఈవినింగ్ నుంచే క్లోజ్ చేయడం కూడా జరుగుతుంది. ఎక్కడా కూడా ఈ క్రాకర్స్ ఇవన్నీ బంద్ చేయమని చెప్పాం. అండ్ క్యాండిడేట్స్కి అందరికీ కూడా ఇప్పటికే స్పష్టంగా తెలియజేశాం ఏ రకమైన విక్టరీ ర్యాలీస్ కానీ ఇవన్నీ ఉండకూడదు అని. సో కాబట్టి వారందరూ కూడా మరొకసారి మనవి చేస్తున్నాం మీ ద్వారా. సో సిన్సియర్గా వీళ్ళన్నీ ఈ ఆదేశాలన్నీ కూడా పాటించవలసిందిగా అందరినీ కోరుతా ఉన్నాం. తర్వాత వీళ్ళు వచ్చిన క్యాండిడేట్లు, ఏజెంట్స్ కూడా వారు వారు నియమించుకున్న ఏజెంట్లందరూ కూడా ప్రాపర్గా ఐడెంటిటీ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి వారికి పార్కింగ్ కూడా అలాట్ చేయడం జరిగింది. పోలీస్ ఆఫీసర్స్ దానికి సంబంధించి నీట్గా సైనేజెస్ ఇవన్నీ కూడా పెట్టి గైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడంటే అక్కడ పార్కింగ్లు, ఎక్కడంటే అక్కడ దిగడాలు ఉండదు. సో స్పెసిఫిక్గా మనం పాయింట్స్ ఫిక్స్ చేసిన దగ్గర అలైట్ అవుతారు. దిగిన తర్వాత వెహికల్స్ అన్నీ వెళ్ళి పార్కింగ్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ నిబంధనని తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది. దాదాపుగా four hundred to five hundred meters మనం ముందే వెహికల్స్ అన్నీ కూడా ఆపుతాము. సో కాబట్టి అక్కడ నుంచి అందరూ వాక్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో ఏ బ్లాక్ ఆ బ్లాక్ డైరెక్షన్స్ అన్నీ కూడా ఇస్తూ స్పష్టంగా తెలియజేయడం జరిగింది కాబట్టి ఎక్కడా కూడా ఈ వయలేషన్స్ జరగడానికి లేదు. అలానే మరొక విన్నపం ఏంటంటే అందరికీ చెప్పాం, కంటెస్టింగ్ క్యాండిడేట్లు కానీ ఏజెంట్లు కానీ ఎవరు కూడా కౌంటింగ్ స్టాఫ్ కూడా మొబైల్ ఫోన్స్ లోపలికి అలో లేదు. సో కాబట్టి ఆ బ్లాక్ ముందరే, కౌంటింగ్ చేసే బ్లాక్ ముందరే మన మొబైల్ ఎవరైనా ఉంటే అక్కడే తీసి పార్క్ చేయాల్సి ఉంటుంది. సో అక్కడ దాటి బ్లాక్లోకి ఎవరు కూడా మొబైల్ ఫోన్స్ తీసుకొని వెళ్ళడానికి లేదు. సో దయచేసి ఇది స్ట్రిక్ట్గా క్యాండిడేట్స్ అండ్ ఏజెంట్స్ కూడా డిసిప్లైన్ పాటించాల్సి ఉంటుంది. అట్లానే దాంతోపాటుగా లోపలికి ఈ ఐఫోన్లు, ఐప్యాడ్లు ఇట్లాంటివి ఏవి తీసుకొని వెళ్ళడానికి లేదు. కేవలం పేపరు, పెన్ను మాత్రమే అలో చేస్తాం, అది కూడా వైట్ పేపర్, పెన్ను. సో కాబట్టి ఈ ఇన్స్ట్రక్షన్స్ని స్ట్రిక్ట్గా ఫాలో చేయాల్సిందిగా అందరికీ తెలియజేస్తున్నాం. రిగార్డింగ్ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ ఎస్పీ గారు కొంచెం డీటెయిల్డ్గా బ్రీఫ్ చేస్తారు.
Counting day arrangements collector sir చాలా డీటెయిల్గా చెప్పారు. పోలీస్ తరఫు నుండి almost two thousand five hundred men and ఆఫీసర్స్తో ఒక డీటెయిల్డ్ కౌంటింగ్ డే బందోబస్తు ప్లాన్ చేయడం జరిగింది. దాంట్లో ప్రీ కౌంటింగ్ కంపోనెంట్ కూడా ఉంది. సో ఈ రోజు నుండి పికెట్లు, mobile parties, Q R Ts from one o'clock today వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ఎక్కడ ఎక్కడ సెన్సిటివిటీ ఉంది దీని ప్రకారం. కౌంటింగ్ సెంటర్కి చూస్తే త్రీ లేయర్ సెక్యూరిటీ ఆల్రెడీ నడుస్తుంది as per the guidelines of Election Commission. Fourth layer కూడా ఆ రోజు యాడ్ చేయడం జరుగుతుంది. డీటెయిల్డ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరెవరి దగ్గర పాసెస్ ఉన్నాయి వాళ్ళు మాత్రమే మేము అలౌ చేస్తాము. అది కూడా రెగ్యులేషన్ కాజా టోల్ ప్లాజా దగ్గర నుండి ఎక్కడ సర్వీస్ లేన్కి ఎంటర్ అవుతారు, వెహికల్స్లో కూడా ఒక డ్రైవర్, తర్వాత ఎవరెవరి దగ్గర పాసెస్ ఉన్నాయి only they will be allowed. Remaining ఎవరు అక్కడ నుండి అలౌ చేయము. సో వెహికల్స్లో ఎక్స్ట్రా ఎవరు రాకూడదు. వచ్చిన తర్వాత డెసిగ్నేటెడ్ పార్కింగ్, ఎలైటింగ్ పాయింట్స్ అన్నీ పెట్టాము. సిమిలర్లీ ఎక్కడ ఎక్కడ లా అండ్ ఆర్డర్ వైజ్ కూడా total hundred and fifteen pickets, seventy mobile parties, fifty six check posts, twenty eight Q R Ts, special striking force, striking force, then reserve force కూడా పెట్టేసి ఉన్నాము. కలెక్టర్ సార్ ఆల్రెడీ చాలా క్లియర్గా చెప్పారు, section one forty four and section thirty of Police Act will be in force.
తర్వాత డ్రై డే కూడా డిక్లేర్ చేయడం జరిగింది. త్రూ మీడియా మేము గుంటూరు పబ్లిక్కి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. పోలింగ్ డే రోజు కూడా చాలా ప్రశాంతంగా జరిగింది. అందరూ మీడియా కూడా పబ్లిక్ కూడా కోఆపరేట్ చేశారు. We expect same kind of cooperation on counting day also. ఈ రోజు కూడా ఎగ్జిట్ పోల్స్ వస్తాయి. ఎప్పుడు కూడా మీరు సెలబ్రేట్ చేయాలి అంటే మీ ఫ్యామిలీతో, మీ కుటుంబంతో, బంధువులతో ఇంట్లో చేయండి. There are no processions, rallies allowed on the streets. ఒకసారి ఎంసీసీ అయిపోయిన తర్వాత once these sections are removed, as and when planned, they can have their public meetings and rallies. But on fourth and till M C C in force, there are no processions and rallies are allowed. ఎవరైనా దాన్ని వాయిలేట్ చేస్తే మేము స్ట్రాంగ్ సెక్షన్ పెట్టాల్సిందే వస్తుంది, రిమాండ్ చేయాల్సిందే వస్తుంది. సిమిలర్లీ ఎవరు ఎవరు trouble mongers or rowdy sheeters or whosoever was involved during polling day incident, మన దగ్గర ఏమి ఎక్కడైనా మేజర్ సంఘటన జరగలేదు. కానీ చిన్న చిన్న ఆల్టర్కేషన్ ఎక్కడ వాద వివాదం జరిగింది, వాళ్ళ పైన కూడా దృష్టి పెట్టేసి ఉన్నాము. అవసరం ఉంటే వాళ్ళని కూడా ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తాము. Again, I would like to thank media for their cooperation they extended on the polling day. We expect the same cooperation from you on counting day also. ఏజెంట్స్కి election commission తరఫు నుండి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. దాంట్లో పోలీస్ వెరిఫికేషన్ ఎలాంటి లేదు. Collector sir and me have requested not to involve any people who are likely to create trouble or have criminal antecedent for as counting agents. పెడితే ఇక్కడ ఇది ఒకటి చేస్తే sufficient law and order force, lifting party పెట్టేసాము. వెంటనే పికప్ చేసుకుని స్టేషన్కి తీసుకు వెళ్తాము, రిమాండ్ పెడతాము. But we are hoping, even candidates have assured us that no such people will come and complete counting process will be a peaceful process as per Election Commission guidelines. Thank you.
బయటకు తీసుకెళ్తాం మిమ్మల్ని. యాక్చువల్గా ఏం చేస్తామంటే కౌంటింగ్ రోజున కౌంటింగ్ హాల్కి మిమ్మల్ని గ్రూపులు గ్రూపులుగా తీసుకొని వెళ్తాము. తీసుకొని వెళ్ళి మీరు ఆ విజువల్స్ తీసుకోవడం కానీ లేదా ఫొటోస్ తీసుకోవడం కానీ, ఎక్కడైతే ప్లేస్ మనకి ఎలక్షన్ కమిషన్ చెప్పిందో, మీరు అందరు సీనియర్సే, మీకు తెలుసు, లాస్ట్ ఎలక్షన్లో కూడా చేసి ఉంటారు. సో అక్కడ నుంచి మీరు విజువల్ తీసుకొని మళ్ళీ బ్యాక్ వచ్చేస్తారు. సో అట్లాగా ఒక్కొక్క గ్రూప్ ఒక్కొక్క సెగ్మెంట్లోకి వెళ్ళి తీసుకుంటూ ఉంటారు. సో అట్లా ఆల్టర్ చేసేలాగా మనం పెట్టుకుంటాం, మీకు ఆ ఇబ్బంది లేకుండా చూస్తాం.
మీరు దయచేసి ఆ ఒక్కటి మాత్రం పాసుల విషయంలో సడలింపు ఉండాలి.
ఒకసారి మళ్ళీ మాట్లాడు.
అదే సెపరేట్.
ఇంకా
సార్, ఫోటోగ్రాఫర్స్కి పాసులు ఇవ్వలేదు కదా సార్. మరి ఫోటోగ్రాఫర్ not allowed అన్నారు. ఫోటోగ్రాఫర్ అసలు ఇవ్వలేదు సార్.
ఒకటే ఇచ్చారు, బట్ రెండోది మాట్లాడతాం. ఫోటోగ్రాఫర్ లేదు.
ప్రింట్ మీడియా తరఫున ఫోటోగ్రాఫర్లకు ఎవరికీ అలౌ లేదని చెప్పారు.
ఇది ఒకసారి మళ్ళీ సాయంత్రం మాట్లాడేసి క్లారిటీ తీసుకుంటాం.
అలాగే.
రైట్, ఇంకా
సార్, మాకు నెట్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయాలి సార్. ఒక్కోసారి సిగ్నల్స్ ఉండవు.
ప్రొవైడ్ చేస్తున్నాం. నెట్ ఉంది కదా, నెట్ ఆల్రెడీ ఉంది.
నెట్ ఆల్రెడీ ఉంది. టూ సిస్టమ్స్ పెట్టాం, టూ సిస్టమ్స్ పెట్టాం, నెట్ కూడా ఉంది.
మీరు ఒకసారి చెక్ చేసుకుంటారు. ఈరోజు ప్రధానంగా ఇక్కడే మనం పెట్టడం కారణం ఏంటంటే, ఒకటి మీకు ఈ లొకేషన్ అంతా కూడా ఇప్పుడున్న మన ఏడు కౌంటింగ్ హాల్స్, కౌంటింగ్ సెంటర్స్ ఎక్కడ ఉన్నాయనేది ఒకటి. రెండోది, మీరు ఎంటర్ అయిన తర్వాత మీ వరకు మీరు డైరెక్ట్గా ఇక్కడ ఈ హాల్ వరకు వచ్చేయచ్చు. మిగిలిన వాళ్ళందరమే మనం ఎటు ఆ రూట్ ఈ రూట్ అన్నీ ఎక్కడికక్కడ ఆగిపోతాం, రోడ్డు మీద నుంచే వెళ్ళాలి. మీడియా మాత్రం డైరెక్ట్గా మీ హాల్ వరకు వచ్చి ఇక్కడ మీ వెహికల్స్ పార్క్ చేసుకొని ఇక్కడే ఉండొచ్చు.
ప్లస్ ఆ రోజు సీనియర్ ఆఫీసర్స్ ఇక్కడే ఉంటారు.
సో ప్లస్
సో ఏదైనా ఇష్యూ ఉంటే చూడండి, కోఆపరేషన్తో మేము పోలింగ్ డే కూడా ఎక్కడ ఏమీ ఇబ్బంది రాలేదు. ఇక్కడ కూడా మీరు ఇక్కడే ఉంటారు, సీనియర్ ఆఫీసర్ ఉంటారు. సో మాట్లాడేసి చిన్న చిన్న ఇష్యూస్ వస్తే we'll sort it out on that day.
sort out చేసుకుంటాం.
సార్, ఈ- ఈ కౌంటింగ్ హాల్ బయట లైవ్స్ ఇచ్చుకుంటాం సార్.
అదే
అంటే ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళంతా ఇక్కడ లైవ్ ఇవ్వడానికి కుదరదు సార్. ఆ, మీరు ఇప్పుడు పోర్ట్గా ముందు కదా సార్, ఆ ప్లేస్లో ఆ ప్లేస్లో కలెక్ట్ చేస్తే ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు లైవ్ ఇవ్వాలనుకుంటే అక్కడ నుంచి ఇక్కడ సార్, మీరు కార్ పార్కింగ్ ఉంది ఈ హాల్ బయట కార్ పార్కింగ్
ఎక్కడ పోర్టు? ఇక్కడ చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
Lighting point
ఇది ఇది
ఇంత
somewhere, yes sir, will.
ఇది బయట ఇక్కడే.
Parking sir, మీరు ఈ హాల్ బయటకు కాకుండా ఇంతవరకు ఈ ఈ- దీని బయట వరకు.
యా యా చేసుకోవచ్చు.
Okay, right.
That is fine.
అదే సార్, ఇక్కడికి ఇన్ఫర్మేషన్ ఎలా ఇస్తారు సార్? అంటే మాకు
మీకు ఇన్ఫర్మేషన్ ఎట్లా ఇస్తామంటే, అక్కడ అసెంబ్లీ సెగ్మెంట్లో పద్నాలుగు టేబుల్స్కి ఈవీఎం కౌంట్ అయిపోగానే, అంటే మొట్టమొదటి పోస్టల్ బ్యాలెట్ ఎనిమిది ఎనిమిదికి మొదలవుతుంది, ఎయిట్ థర్టీ నుంచి ఈవీఎంస్ మొదలవుతాయి. పోస్టల్ బ్యాలెట్ జరుగుతూ ఉంటుంది. ఎయిట్ థర్టీ నుంచి ఒక హాఫ్ అన్ అవర్కి ఒక రౌండ్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి అది అయిపోయిన అయిపోయినప్పుడు వాళ్ళు పద్నాలుగు టేబుల్స్ నుంచి వచ్చినవి కౌంట్ చేసి, సో then వెంటనే ఇక్కడికి మీకు ఇక్కడ ఐఎన్పిఆర్కే మెయిల్ మెయిలే ఫోన్ ద్వారా ఉండదు కాబట్టి మెయిల్ కమ్యూనికేషన్ ఇచ్చేస్తారు. ఒక పర్సన్ కూడా అరేంజ్ చేస్తున్నాం ఇక్కడికి. ఆ కాపీ కూడా సైన్ అయిపోగానే కాపీ రిటర్నింగ్ ఆఫీసర్ మీకు తీసుకొని వచ్చి ఇస్తారు. నాకు వస్తుంది, మీకు వస్తుంది ఇక్కడికి. Then దాని తర్వాత అట్లా అప్పుడు సీఈఓ గారికి కూడా వెళ్తుంది ఇక్కడ నుంచి.
ఇప్పుడు వాళ్ళు గూగుల్ షీట్లో ఆర్ఓ గారు ఎంటర్ చేసే డేటా ఇక్కడికి రాదా సార్?
గూగుల్ షీట్ రాదు,
అంటే మరి సైన్ అవటం అదంతా అంటే దాదాపు వన్ అవర్ పైన పడుతుంది సార్.
అప్పుడే అయిపోతుంది. సో దాంట్లో అంత టైం పట్టదు. సో ఆ మొత్తం ప్రాసెస్ అయిన తర్వాతనే మీరు ఎంటర్ చేస్తారు. గూగుల్ షీట్లో కూడా అప్పుడే ఎంటర్ చేస్తారు. ఇది అప్రూవ్ అయిన తర్వాత, అప్రూవ్ కాకుండా చేయడానికి లేదు.
అంటే మీరు గూగుల్ షీట్లో ఎంటర్ చేశారు అనుకోండి, అది ఒకవేళ ఎలక్షన్ కమిషన్కి వెళ్ళింది అనుకోండి, ఆ డేటా మళ్ళీ వాళ్ళు బయటకి ఇస్తే మేము ఇక్కడ ఉండి కూడా ఉపయోగం ఉంది.
లేదు, సేమ్ టైం ప్యారలల్గా వస్తుంది.
లేదు, అది రాదు. సో మీకు అక్కడ ఏమి సమాచారం వస్తే అదే వెళ్తుంది అక్కడికి, మీకు అదంతా ఇస్తాం.
ఇప్పుడు ఎన్కోర్ యాక్సెస్ ఉన్న వాళ్ళని ఎవరైనా పెడతారు సార్ ఇక్కడ?
ఎన్కోర్ అక్కడ ఉంటారు, ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీలో ఉంటారు, పార్లమెంట్లో ఉంటారు. Then అదే ట్రైన్ అయిన పర్సన్ ఒకరిని ఇక్కడ పెడతాం, సో that మీకు ఆ డేటా ఎప్పటికప్పుడు తీసివ్వడానికి.
పెడతారు. అదే సార్, ఈజీగా ఉంటుంది సార్ అట్లా.
యా యా
ఎన్కోర్ యాక్సెస్ ఉన్న వాళ్ళని ఇక్కడ ఒకళ్ళని పెడితే మేము డేటా మాకు ఇక్కడ అపీర్ అవుతుంది కదా.
మధ్యలో అప్డేట్ మధ్యలో అప్డేట్ చేస్తామండి.
తప్పనిసరిగా చేయిస్తాం. అంటే మీకు డేటా ఇవ్వకుండా ఏ ఏ ఒక నిమిషం కూడా లేట్ చేయకుండానే ఇవ్వాలని ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మీ మీరు కూడా ప్రజలకు కమ్యూనికేట్ చేయాలనుకుంటారు. సో కాబట్టి అందరిది అదే ఉద్దేశం. ఓన్లీ థింగ్ ఏంటంటే హడావిడిగా ఇవ్వలేరు. హడావిడిగా ఇచ్చినప్పుడు ఏమవుతుంది, ఏదైనా తప్పు జరిగితే దాన్ని మళ్ళీ చాలా ఇబ్బంది అవుతుంది రెక్టిఫై చేయడం. అందుకని డీటెయిల్డ్ చెకింగ్ అయిన తర్వాతనే, E V M counting just two three minutes four మినిట్స్లో అయిపోయిన తర్వాత కూడా ఈ వెరిఫికేషన్స్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ అయిన తర్వాతనే రౌండ్ సంతకం చేస్తారు returning officer. Returning officer the moment sign అవ్వగానే మీకు కాపీ వస్తుంది.
సార్, ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ లో వచ్చిన మెజారిటీని కలిపి ఈవీఎంస్ తో ఇస్తుంటారా సార్, లేకపోతే ఈ విడివిడిగా?
నే పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అంతా ముందు ఫస్ట్ వచ్చినవన్నీ ఒక్కొక్క టేబుల్కి five hundred five hundred round wise ఇస్తాము. అవి వ్యాలిడ్ ఇన్వాలిడ్ ఫస్ట్ స్టేజ్లో ఉంటుంది. అయిన తర్వాత వ్యాలిడ్ అన్నీ ఒక డ్రమ్లో పెడతాము. దాని తర్వాత మళ్ళీ సెకండ్ రౌండ్ అయిపోయి మొత్తం వ్యాలిడ్ ఫైనలైజ్ అయిన తర్వాత అప్పుడు వ్యాలిడ్ బ్యాలెట్ బ్యాలెట్ని మళ్ళీ టేబుల్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తాం. అప్పుడు ఎవరికి ఓటు వచ్చిందో కౌంట్ చేసి వేసి తర్వాత కౌంట్ చేస్తాం. So ballot postal ballot counting అన్నది టైం టేకింగ్.
సో రెండు
ఇది జరుగుతూ ఉంటుంది ఈ టేబుల్ దగ్గర. ఈవీఎం రౌండ్లు అయిపోయిన అయిపోయినట్టుగా మీకు ఇస్తూ ఉంటాం. సో పోస్టల్ బ్యాలెట్ కొంచెం ఎక్కువ నంబర్ కూడా ఉంది కాబట్టి సో దాదాపుగా రెండు వేల ఐదు వందల ప్రాంతం నుంచి ఐదు వేల ఐదు వేల ఐదు వందల వరకు ఉన్నాయి కాన్స్టిట్యున్సీ బట్టి. పార్లమెంట్కి ఇరవై మూడు వేలు పైన ఉన్నాయి కాబట్టి సో ఈ పోస్టల్ బ్యాలెట్ అన్నీ కౌంట్ అయ్యేటప్పటికి టైం పడుతుంది, ఆఫ్టర్నూన్ అట్లా అవుతుంది. సో కాబట్టి ఈ లోపల ఈవీఎం రౌండ్స్ ఇస్తూ ఉంటాం.
ప్రస్తుతం గుంటూరు కలెక్టర్ గారు ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మీడియా మిత్రులందరికీ కూడాను ఏ విధంగా ఎలక్షన్ కౌంటర్ ప్రక్రియ జరుగుతుంది, అదేవిధంగా ఏవైతే ఏర్పాట్లు చేసినటువంటి అంశాల గురించి ఈరోజు మీడియా మిత్రులందరూ కూడా ఏర్పాటు చేసి సమావేశంలో తెలిపారు. సో అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే కనుక మనకు ఏదైతే కౌంటింగ్ కేంద్రాలు ఉన్నాయో కౌంటింగ్ కేంద్రాల దగ్గర వరకు కూడా వచ్చి కలెక్టర్ గారు ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదేవిధంగా ఎవరైతే పాసులు కలిగి ఉంటారో మీడియా మిత్రులు అందరూ కూడాను వారు మాత్రమే ఎలా ఉంటుంది, అదేవిధంగా పార్కింగ్ కూడా అక్కడ మాత్రమే వెహికల్స్ అన్ని ఆపివేయడం జరుగుతుందని చెప్పేసి పలు అంశాల గురించి కలెక్టర్ గారు మాట్లాడారు.